ఆ ముడ్డంట గాలి వెళ్ళకపోతే ఆయన గిరగిర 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 ఆడిపోతారు. చూడడం ఏంటి, అదే పిత్తుతారే, అది గాలి ఎలా పోవడం నా పిల్ల అడుగుతుంది నన్ను. నేను చాలా కష్టపడిపోతారు. అది వచ్చినాక మాత్రము బా ఏదో బస్తాలు బస్తాలు మీద పడిపోయి దింపినంత కొంచెం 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 సప్పరించుకుంటూ అయిపోవాలన్నమాట. ఇది శుభ్రంగా మీకు కావాల్సింది రిలీఫ్ కదా, చక్కగా ఉంటారనమాట. ఎక్కడ ఎటువంటి మా అమ్మాయి నవ్వుతుందండి. నేను చెప్పింది గాలి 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 అంట. అమ్మా ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను బాగున్నామమ్మా, నువ్వు బాగుండాలి, ఆనందంగా ఉండాలి. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇచ్చి సపోర్ట్గా వచ్చి సబ్స్క్రైబ్ చేయండి. నన్ను చూస్తూ ఉంటే ఎటువంటి కష్టాలు కూడా ఎవ్వరికి రావు. అది నా బాధ. ఇప్పుడు ఏంటంటే నేను చేసేది చాలా అన్ని రకాలు చేశాను. ఏది మన ఒంట్లో ఉన్నాయో మన ఒంట్లో ఉన్నాయి పోవడానికి చేశాను. కానీ మీరు చేసుకుంటారో లేదో నాకు తెలియదు. కానీ ఇది కంపల్సరీ చేయాలి, ప్రతి ఒక్కరికి ఇది అవసరం. ఎందుకంటే మనం తిన్నే తినకపోయినా తింటే ఒక రకం ప్రాబ్లం, తినకపోతే ఇంకో రకం ప్రాబ్లం.
పొద్దున్నే
ఇలాగా ఒక ఆ మనిషికి తినేసిన తర్వాత ఆ ముడ్డంట గాలి వెళ్ళకపోతే ఆయన గిరగిర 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 ఆడిపోతారు. ఎవరైనా మనిషి ముడ్డంట గాలిపోవాలి. ఆ ముడ్డంట గాలిపోతే అన్ని విధాల ఒక దగ్గర ఉంటాం కదా, చేలుకులని మంచోళ్ళని ఆడవాళ్ళని అలా ఉంటుంటారు కదా ఎక్కడో ఒకరు. అది ఒక చిన్నతనంగా అనిపిస్తుంది. మరి ముడ్డంటే గాలిపోవడం అంటే చిన్నతనమే కదా. కానీ అది ఎలా పో పోవాలి, మరి పోయేదట్టు చూడడం ఏంటి, అదే పిత్తుతారే, అది గాలి ఎలా పోవడం నా పిల్ల అడుగుతుంది నన్ను.
గాలి పోవడం ఏంటి?
నేనేం చెప్పాలి చెప్పండి.
అంటే ఇప్పుడు నాలాగా నా అంత ఏజ్ వాళ్ళకి తెలీదు కదండీ. గాలి పోవడం, గాలి పోవడం అంటే నేను
ముడ్డంటే గాలి పోవడం అంటే ఇప్పుడు గాలి బయట నుంచి ఎక్కడ వస్తుంది కదా గాలి, అలాగనమాట. ముడ్డంటే పోయిద్ది గాలి.
అవును. అది బయటకు పోద్ది.
గాలిని గాలి ఇలా చెప్పే మాయ వయసోళ్ళు అలా ఎడదీసి చెప్పుకోకుండా గాలి అని చెప్పింది. కొంతమందికి అర్థం అవుతుంది, కొంతమందికి అవదు.
ఆ! మరి కొంతమందికి అర్థం కాదు కదా!
అది కరెక్టే, నేను కాదని అల్లా, అందుకని అన్నాను అన్నమాట.
ఆ! అందుకు అడుగుతున్నా.
దానివల్ల అది వచ్చిన తర్వాత వాళ్ళకి కొంచెం రిలీఫ్ అవుతుంది. అది రానని చెప్పు కూడా చాలా కష్టపడిపోతారు. అది వచ్చినాక మాత్రము బా ఏదో బస్తాలు బస్తాలు మీద పడిపోయి దింపినంత హాయిగా ఉంటారు అనమాట.
పిత్తులు. అంతే.
అదే అదే
ఆ! అదేనండి. అంటే ఇప్పుడు
అవి ఎందుకు పనికొస్తాయి, ఏనికేనికి పనికొస్తాయి అంటే అరక్క కూడా వస్తాయి కదా, తిన్నది మనకు అరక్క కూడా వస్తుంది.
తినకపోయినా కూడా వస్తాయి, తిన్నే వస్తాయి, తినకపోయినా కూడా వస్తాయి. అవి గ్యాస్ ట్రబుల్కి, పుల్ల పులు తేనుపులకి, గుండు పట్టేసిన దానికి, దానివల్ల గుండు కూడా పట్టేస్తుందమ్మా అసలు ఛాతి కూడా.
ఛాతి కూడా పట్టేస్తుంది.
ఎందుకంటే ప్రతి ఒక్కటి నడాల. ఇప్పుడు ఈ శరీరం ఉంది కదా, దీంట్లో రక్తం నడకపోతే గుడ్డు కట్టి అది ఎప్పుడైతే బిల్ల కట్టేసిందో ఇదంతా నొప్పి, అమ్మా ఈ నొప్పి అమ్మా అని
కానీ పిత్తులంటే మనకు నవ్వు వస్తుంది కానండి, అది ఛాతి పట్టేయడం అవంతా చాలా
నవ్వెందుకు డాక్టర్ కాడికి వెళ్ళి కూడా మనం చెప్పాలి కదా అలాగేని.
అది చాలా బాధగా ఉంటుంది గ్యాస్ పట్టేయడం.
నేను కాబట్టి ఇంట్లో చెప్తున్నాను, మీరు నా పిల్లలు కాబట్టి వింటున్నారు. డాక్టర్ గారు కూడా చెప్తాడు అదే విధంగా, కాదని నేను అన్ను. కానీ అక్కడికి వెళ్తే ట్యాబ్లెట్లు మూలన ఒక రోజులో తగ్గుతాయని కాదు, ఇవి మాత్రం వాడుకుంటే బ్రహ్మాండంగా తగ్గుతాయి, ఎదురు చూడక్కర్లేదు.
వెంటనే వెంటనే తగ్గిపోతాయి.
అవన్నీ వాటికి గుండె పట్టేసిన దానికి, ఇది సాతి పట్టేసిన దానికి, కడుపు ఉబ్బరంగా ఉన్నదానికి, ముడ్డంట పిత్తులు పోయేదానికి, గొంతులోను మనకు ఉన్నది వాంతి వచ్చినట్టుగా మనసుకి లాగుతున్న దానికి, ప్రతి ఇదే నేను అదని చెప్పను, అన్నాటికి పనికొస్తుంది. నీ పెట్టిన ఏవైనా అన్నట్లు పనికొస్తాయి. చాలా జాగ్రత్తగా మీరు నన్ను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే ఇవి మీకు ఇందులో ఉన్నాయి, మీకు పనికొస్తాయి, గ్యారంటీ పనికొస్తాయి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. తీసుకొని అందులో పెద్దమ్మ ఏమేమి వేస్తుందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది చూడండి. డౌట్ ఉంటే నేను చెప్తాను. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి, ఎవరైనా తీసుకోవచ్చు, వాళ్ళు వీళ్ళని ఏం లేదు. చాలా మంచిది కూడా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనివి, అలాగే ఆరోగ్యమైనవి కూడా మనం ఇప్పుడు తయారు చేసుకునేది.
మన ఇంట్లో ఉన్నాయమ్మా ఈ ఇగో ధనియాలు, ధనియాలు చూసారా, ఒక్క స్పూన్ వేసా.
ధనియాలు ఎంత మంచిదో అండి. మామూలుగా నాన్ వెజ్కి వాడుకుంటారు, మసాలా దినుసుల కోసం కాదు. ధనియాలు చాలా చాలా మంచిది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది
సోపమ్మ, ఇది
సోంపండి. మనకి
రెస్టారెంట్లో భోజనం అయిపోయిన తర్వాత దీంట్లోనే ఒక తీపిగా ఉన్న బిళ్ళలోని ఇది కలిపేసేస్తారనమాట, ఒక ప్లేట్లో పెట్టేస్తారు. వచ్చేటప్పుడు మనం తినుకుంటా వస్తామన్నమాట. అవి ఇవి
పెద్దమ్మ ఏం చేసిద్దంటే ఆ తీపిగా ఉన్న బెల్లాలు వదిలేసి అవన్నీ ఏరేసి ఈ సోంపు ఒకటే తినుకుంటూ వస్తుందండి. ఆ హోటల్ ఓనరు చూస్తూ ఉంటారు.
చూసుకొని మనం ఊరికి వెళ్ళి డబ్బులు కట్టి కదా వెళ్ళాం. ఇదిగోమ్మా ఇది జీలకర్ర చూడండి, ప్రతి ఫస్ట్ పచ్చడిలోను కూడా ఈ జీలకర్ర అయిపోతే బాగోదు. జీలకర్ర అది కూడా ఒక స్పూనే. ఇది వామ్. ఏమండి ఈ వామ్ ఎంత మంచిదో అసలు. మా అమ్మ అయితే సంక్రాంతి పండగలు కానీ ఏమైనా ప్రతి పండగ ఏ పండగలు వచ్చినా కానీ ఒక ఒక్క ఇగో ఇందులో వేస్తున్నాను జ వాము చూపెడతాను. ఇటువంటి డబ్బాలతో డబ్బాలతోని అందరు నూరేసి, అదే పత్రంతో మేత నూరేసి అందరు మాకు అందరికీ కూర్చోబెట్టుకొని తలకు ఒక ముద్ద ఇచ్చేదనమాట. ఆ ముద్దలు మింగేసి కొంచెం నీళ్ళు తాగి, ముద్దలు మింగేసి కొంచెం నీళ్ళు తాగి, ఎప్పుడు రోగం రాలేదండి. జలుబు రాలే, దగ్గు రాలే, కడుపుబ్బరం లేదు, ఏ పిత్తులు లేవు, ఏమి ఉండవు. హ్యాపీగా ఉండేవాళ్ళమండి. అప్పటి నుంచి మనం ఇప్పుడు వరకు కూడా అలాగే ఉన్నాంలే అనుకో చెప్తున్నాను. కానీ చెప్తున్నా అటువైపు అలాంటివన్నీ తెలుస్తాయి చికిత్సలు. అందుకే డాక్టర్లు కూడా ఎక్కువ ఉండరు. పెద్ద పెద్ద ఊరైనా ఒక్క డాక్టర్, అది కూడా ఏం డాక్టర్ అనుకుంటున్నారు, ఆర్ఎంపీ నేర్చుకున్నాడు అంతే.
ఆర్ఎంపీ డాక్టర్ ఇప్పుడు వచ్చేసారులేండి డాక్టర్స్, అప్పట్లో ఆర్ఎంపీలే.
రాలేదు ఇప్పుడు కూడా లెవెల్ రాలా, ఒక్కడే అలా తిరుగు అంతే, ఎవరు లేరు మట్టారు.
అంతేనా?
అయినా ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇవన్నీ ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటారండి, అందుకనే ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళరు.
చాలా జబ్బులకి ఇవి పనిచేస్తాయి కాబట్టి ఇవి చేసుకొని తినిస్తే రోగాలు ఉండవు, పోతాయి. అందుకని చెప్పి పెద్దగా ఏదో ఉపరథం అయితేనే వెళ్తారు హాస్పిటల్కి, ఆ టౌన్లో అమ్మడు కానీ లేకపోతే ఇళ్ళల్లో ఇయ్యే చేసేసుకుంటుంటారు. ఇక మూత పెడదాం, నీళ్ళు పెట్టుకోకుండా మెత్తగా ఆడుకొని వద్దాం. ఇదిగోండి అమ్మా, మిర్చి ఆడుకొని తెచ్చాను. పౌడర్ చూసారా? చూడండి ఒకసారి, మెత్తని పౌడర్ ఎంత బాగా వాసన వేస్తుందో. మాకైతే ఇక్కడ చాలా బాగుంది. చూడండి అమ్మా, మెత్తగా ఆడాను కదా. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే మనము ఎలా వాడుకోవాలంటే, వాడుకుండేది మీకు చూపిస్తున్నాను నేను. ఏ గిన్నెలు అవసరం లేదు, ఏమీ అవసరం లేదు మీకు. ఇదిగోండమ్మా చూసారా ఎంత వేసుకున్నాను, చెంచాలో సగం వేసుకున్నా. ఇక చేతిలో చేతిలోనే వేసుకోవాలి, ఏం పర్వాలేదు. మీరు మనం టిఫిన్ చేసేస్తాం కదా, ఉదయం పూట టిఫిన్ అయిపోద్ది కదా. టిఫిన్ అయిపోయిన తర్వాత ఇదిగో ఇది కొద్ది కొద్ది నా కొద్ది కొద్ది నాకల అంటే ఒకేసారి గొంతులో పోసుకోకుండా కొంచెం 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 సప్పరించుకుంటా అయిపోవాలన్నమాట. ఇది శుభ్రంగా ఇలా సప్పరించుకుంటా సప్పరించుకుంటా ఇది అయిపోవాలన్నమాట. అయిపోయిన తర్వాత గోరువెచ్చని నీళ్ళు అరగలాసులు పెట్టుకోండి స్టవ్ మీద, అవి మరుగుతాయి. ఆ నీళ్ళు లేవు, వేడి వేడి నీళ్ళు తాగుతూ ఉండాలి. అంటే అంటే నోరు కాలిపోయి ఉప్పు టీ తాగుతాం కదా, ఆ రకంగా తాగేవాళ్ళనమాట. అరగలాసు నీళ్ళు, వేడి నీళ్ళు. ఇది తినేసిన తర్వాత అరగలాసు నీళ్ళు తాగితే మీకు అరగంటలో మీ పొట్ట మొత్తం, మీ ఒళ్ళు మొత్తం అంత బరువు తగ్గిపోయి మీకు రిలీఫ్ వస్తుంది అనమాట. మీకు కావాల్సింది రిలీఫ్ కదా, చక్కగా ఉంటారనమాట. అది నా కోరిక, మీకు చూపించాను. అదే పౌడరు నైట్ పూట అన్నం తినేసిన తర్వాత కూడా ఒక అదే నేను ఇప్పుడు వేసినాను చూడు, చెంచాడుగా వేయకూడదు, చెంచాలో సగం వేసుకొని వేడి నీళ్ళు కాగబెట్టి ఉంచుకొని ఇది తిన్న ఇది ఇది అయిపోతే, తినడం అయిపోతే అప్పుడు మళ్ళీ వేడి నీళ్ళు తాగాలి. వేడి నీళ్ళు తాగి ఆనందంగా వెళ్ళి పడుకోండి మీరు శుభ్రంగా. ఒళ్ళు ఎక్కడ ఎటువంటి మా అమ్మాయి నవ్వుతుందండి. మా అమ్మాయి నేను చెప్తున్నానని మా అమ్మాయి నవ్వుతుంది. అసలు ఎటువంటి ఇంకా వస్తే ఏదో ఒంట్లో ఉండి ఒకటో రెండో రావచ్చు, కానీ ఎటువంటి పిత్తులు కూడా రావు. ఈ ఎన్నాళ్ళు తినాలమ్మ, ఎప్పుడు తినాలమ్మ, ఏం అడగ అడగ అవసరం లేదు. మీకు ఎన్ని రోజులు కాదంటే అన్ని రోజులు తినండి. ఇదేం సైడ్ ఎఫెక్ట్ కాదు, బయట నుంచి తేలేదు, మనం ఎక్కడికి వెళ్ళలేదు, మన ఇంట్లో తాలింపు గింజల డబ్బాలో ఉన్నాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
కానీ ఎలా వాడాలో తెలియక అలా ఆగిపోతాం.
ఎలా నేను చెప్పాను కదా, ఇప్పుడు అలా వాడుకోండి, ఎన్ని రోజులైనా వాడుకోండి, ఎంత వాడితే అంత మంచిది మీకు. అది నేను చెప్తాను.
కాకపోతే ఇంకా చిన్నపిల్లలు కానీ తాగలేరు, అంటే ఇలా చప్పరించలేరు అనుకుంటే అప్పుడు
మా చిన్నపిల్లలు చప్పరించలేదు, వాళ్ళకేం చేయాలంటే నీళ్ళల్లో కలిపేసేసి ఒక
మరిగించుకొని, కొద్దిగా మరిగించుకొని ఒక అర చెంచా వేసేసి వడపోసి తాగేయమని చెప్పండి.
నీళ్ళల్లో, మరీ చిన్న పిల్లలు కాదమ్మా, రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కాకుండా పది సంవత్సరాల పిల్లలు అలా నాకడ రాదు కదా. అటువంటి వాళ్ళకి కొద్దిగా వేడి నీళ్ళ గోరువెచ్చని నీళ్ళల్లో వేసి ఇలా కలిపేసి కొంచెం వడపోసి ఇవ్వండి, వాళ్ళకి గొంతు కొట్టడం లేకుండా ఉంటుంది. వాళ్ళైనా కూడా తాగొచ్చు. తర్వాత వాళ్ళు పెద్దోళ్ళు, ఇంకా ఆ పిల్లల్ని వదిలేసి తర్వాత వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళ వరకు కూడా నేను చెప్పినట్టుగా చేసుకోవాలి.
పొద్దున్న రాత్రి కంపల్సరీ తీసుకోండి, భోజనం అయిన తర్వాత.
పొద్దు కంపల్సరీ పొద్దున పూట టిఫిన్ అయిపోయిన తర్వాత, సాయంత్రం భోజనం అయిపోయిన తర్వాత.
కానీ పెద్దమ్మ ఇన్ని వీడియోస్లో ఈ వీడియోకి మాత్రమే నవ్వుతూ చెప్తుందండి. ఇన్ని వీడియోస్లో ఎప్పుడూ నవ్వుతూ చెప్పలేదు, ఈ ఒక్క వీడియోలోనే ఇన్ని వేల వీడియోస్లో.
కాదు, కొన్ని వేల మంది చూస్తారు కదమ్మా, ఎలా చెప్తావు అని అన్నది. అంటే మరి ఏం చేస్తావు, కొన్ని వేల మంది చూస్తారు, అందరు చేసి చూస్తారు. కానీ నేను చెప్పింది గాలి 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 అంటావు కదమ్మా, గాలి అంటే ఎవరికి తెలుసుద్ది, నాకు తెలియట్లేదు ఇప్పుడు నువ్వు చెబుతా ఉంటే అని మా అమ్మాయి అన్నది. సరేలే అని డైరెక్ట్గా వచ్చేసాను. ఇంక డైరెక్ట్గానే చెప్పాను. మీరందరూ కూడా కంపల్సరీ నన్ను ఎందుకు వదిలేస్తున్నారు, వదలుకోకుండా ఆనందంగా ప్రతి రోజుని కూడా లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను చూడండి, నన్ను చూడండి.